Hi, hello, నమస్తే, welcome to my channel ఆస్ట్రేలియాలో aaradhya. నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం విజిట్ చేశారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. అండ్ వీడియో ఎలా ఉంది అనేది కూడా నా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఈ రోజు అయితే ఆస్ట్రేలియాలో I mean అడిలైడ్లో వచ్చేసి బాలకృష్ణది ఈవెంట్ అయితే జరిగిందనమాట. అదే అండి, ఇండియాలో ఫిఫ్టీ ఇయర్స్ సెలబ్రేషన్ అయితే జరిగింది కదా, అది ఇక్కడ ఆస్ట్రేలియాలో ఉన్న ఫ్యాన్స్ అందరం కలిసి కూడా ఇక్కడ కూడా చేసుకున్నామన్నమాట. అసలు ఎలా జరిగింది ఏంటి అనేది చూపిస్తాను, వచ్చేసేయండి. ఇక్కడికి బాలకృష్ణ వచ్చారా అనేది కూడా లాస్ట్లో అయితే చూసేసేయండి. కంప్లీట్గా వీడియో చూడండి, మీకైతే అర్థమైపోతుంది అనమాట. ఇలా ఎంట్రన్స్లో వచ్చేసి ఇట్లా ఒక పోస్టర్ అయితే పెట్టారు. నార్మల్గా ఇక్కడ వచ్చేసి కమ్యూనిటీ హాల్స్ ఉంటాయి కదండి, ఆ కమ్యూనిటీ హాల్స్లోనే మేము ఫంక్షన్స్ కానీ బర్త్డే పార్టీస్ కానీ ఏది జరగాలన్నా కూడా అట్లాగే తీసుకొని చేసుకుంటూ ఉంటారనమాట. సో అలాంటి కమ్యూనిటీ హాల్ అయితే ఒకటి తీసుకున్నారు. ఆల్రెడీ పిల్లలు అయితే స్టార్ట్ చేశారనమాట. I mean పిల్లల కోసం స్టార్టర్స్ అయితే స్టార్ట్ అయ్యి ఉన్నాయి ఆల్రెడీ తినడానికి. సరే పదండి, ఇదంతా ఉండేదే కానీ లోపలికి వెళ్ళిపోదాం. అసలు స్టేజ్ ఎలా డెకరేషన్ చేశారు ఏంటి అనేది అయితే చూపిస్తాను, వచ్చేసేయండి. చూసారా, డీజే భయ్యా అయితే డీజే కూడా రెడీ చేసేస్తున్నాడు. ఇక్కడ కొన్ని డ్యాన్స్ ప్రోగ్రామ్స్ అండ్ మన బాలకృష్ణ గురించి కొన్ని మాటలు అవన్నీ కూడా ఉంటాయి. అవన్నీ కూడా మీరు ముందు ముందు వీడియోలో అయితే చూసేసేయండి. చూసారు కదా, మనకైతే ఇక్కడ ఇండియాలో ఉన్నంత ఆర్భాటం అయితే ఉండదన్నమాట. జనరల్గా నార్మల్గా చేసేసుకోవడమే కామ్గా. ఇది చూసారు కదా, మనకి ఎంట్రన్స్లో స్టేజ్ ఎంట్రన్స్లో వచ్చేసి ఇట్లాగైతే బాలకృష్ణది పోస్టర్ ఒకటి పెట్టేసి NBK ఫిఫ్టీ ఇయర్స్ అని పెట్టారు. అండ్ నాకైతే బాగా అనిపించింది అనమాట. మన తెలుగు ఇండస్ట్రీలో ఫస్ట్ తనే అనుకుంటాను నాకు తెలిసి fifty years jubilee I mean golden jubilee చేసుకోవడం. ఈ విగ్రహం చూస్తే మీకు ఏమైనా గుర్తొచ్చిందా అనేది కామెంట్ సెక్షన్లో చెప్పడం మర్చిపోకండి. నేనే చెప్పేస్తాలేండి. ఏంటి అంటే ఆల్రెడీ ఇంతకుముందు నా వీడియోస్లో అయితే ఉంది కదా, మనకి కూటమి మహోత్సవం జరిగింది కదా, దాంట్లో అయితే ఇదే విగ్రహాన్ని మీరు చూసుంటారనమాట. సో అదే ఇక్కడికి వచ్చింది ఈరోజు కూడా. ఈ కమ్యూనిటీ హాల్లో కూడా అదే తీసుకొచ్చారు. ఒక దగ్గర అయితే పెట్టేసి ఉంటారు, ఆ తర్వాత తీసుకొస్తారనమాట ఎక్కడన్నా మన ఫంక్షన్స్ జరుగుతూ ఉంటే. చూసారా, ఫస్ట్ అయితే ఒక ఏవి ప్లే చేశారు బాలకృష్ణ గారిది. తర్వాత అయితే ఏమో ఫస్ట్ ఎన్టీఆర్ బొమ్మ దగ్గర వచ్చేసి కొంచెం దీపాలు అవి వెలిగించేసి ఆ తర్వాత ఈ కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేసేసారు. నార్మల్గా అయితే ఇండియాలో ఉన్నప్పుడు ఇలాంటివి చూడడానికి వెళ్ళాలి అని చాలా ఇంట్రెస్ట్ ఉంటుందన్నమాట. ఒక్కొక్కసారి ఏమనిపిస్తుంది అంటే అబ్బా ఏం వెళ్తాంలే అన్నట్టు కూడా అనిపిస్తుంది. కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత మనం తెలుగు వాళ్ళని కలిసేదే చాలా తక్కువ కాబట్టి వెళ్ళాలి అన్నట్టు కొంచెం ఇంట్రెస్ట్ ఎక్కువ వస్తుంది. ఆ తర్వాత చూసారు కదా, పిల్లలైతే భరతనాట్యం అవన్నీ వేసేస్తూ ఉన్నారు. వీళ్ళల్లో ఎవరు బాగా వేశారు అనేది అయితే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. మీరు షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోకండి. చూస్తున్నారు కదా, ఇప్పుడైతే వాళ్ళ ఫాదర్ కూడా నేను కూడా వేస్తాను అని అయితే స్టేజ్ ఎక్కేశారు. యాక్చువల్లీ వేస్తానని లేదు, అక్కడ ఉన్న వాళ్ళందరూ కలిసి వెయ్యాలి వెయ్యాలి అనేసరికి అయితే వేస్తానని చెప్పి ఇంకా స్టేజ్ అయితే ఎక్కారు. ఈ పాట ఏ పాట అనేది మీరు నేను వాయిస్ I mean నా వాయిస్ అయితే ఇస్తున్నాను, కాపీరైట్ పడుతుందేమో అని మ్యూజిక్ తీసేసాను. ఈ పాట ఏంటి అనేది అయితే మీలో ఎవరైనా గుర్తుపడితే చెప్పండి. ఈ స్టెప్ అయితే ఖచ్చితంగా అందరికీ తెలిసిపోతుంది, ఈ స్టెప్ చూడగానే ఏం స్టెప్ ఏ పాట అనేది. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ కొన్ని దగ్గరలో స్పీచ్లు అవన్నీ ఉన్నాయి. నేను మాట్లాడడం మానేస్తాను, ఎందుకంటే నా గొంతే ఏమంటారు మీకు చిరాకు వస్తుంది. అక్కడ ఏం జరిగింది అనేది వినండి.
ఒక కుటుంబంలాగా.
ఫంక్షన్ చేస్తున్నందుకు అడిలైడ్ NBK ఫ్యాన్స్ అందరికీ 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 thank you. నన్ను ఇక్కడికి మాట్లాడటానికి అవకాశం ఇచ్చినందుకు కూడా thank you అందరికీ. సో NBK, మనం ఎప్పుడు కూడా NBK గురించి మాట్లాడే ముందు మనందరికీ ఒక మంత్రం ఉంది. ఆ మంత్రం అనకుండా మనం మాట్లాడలేము. ఆ మంత్రమే ఆ మంత్రమే చిన్న పెద్ద తేడా లేదు, ముసలి ముతక తేడా లేదు, డాక్టర్ యాక్టర్ అందరూ. అది జై బాలయ్యకి ఒకళ్ళతో సంబంధం లేదు, ఒక కులం అని లేదు, ఒక మతం అని లేదు, చిన్న లేదు, పెద్ద లేదు, ఆడ లేదు, మగ లేదు, ముసలి లేదు, ఎవరు లేదు, అందరూ జై బాలయ్య. సో జై బాలయ్య అని ఎక్కడి నుంచి వచ్చింది అంటే, బాలయ్యకి ఆ పవర్ ఎక్కడి నుంచి వచ్చింది అంటే, ఆ బాలయ్యకి బాలయ్య నీ కన్నా ఎన్టీఆర్ గురించి ఫస్ట్ మాట్లాడాలి ఒక్క నిమిషం. ఎన్టీఆర్ అంటేనే అదొక ఒక ఒక వైబ్రేషన్ లాగా అనిపిస్తుంది. ఎందుకు అంటే త్రేతాయుగంలో మా శ్రీ మహావిష్ణు
హమ్మయ్య, వినేశారు కదా ఏం జరిగింది అనేది. తర్వాత వచ్చేసి ఇక్కడ Bala Krishna గారు రాజకీయం గురించి ఒక ఏవి వేశారు, తర్వాత మూవీస్ గురించి ఒక ఏవి వేశారు. వీటన్నిటిలో చెప్పుకోవాల్సింది ఏంటంటే మన జనరేషనే కాదండి, ఇప్పుడు వస్తున్న పిల్లల జనరేషన్ కూడా Bala Krishna కు చాలామంది ఫ్యాన్స్ ఉన్నారు. చూసారు కదా మీరైతే ఇందాక ఒక వీడియోలో చూసే ఉంటారు, ఒక బాబుతో అయితే ఇది చేయించారు, చేయించలేదు తన ఇంట్రెస్ట్తో చేస్తాను అంటే ఓకే అని చెప్పి చేయించారు. ఆ తర్వాత వచ్చేసి ఇక్కడ వీళ్ళలో చాలామంది Bala Krishna ఫ్యాన్స్ ఎక్కువే ఉన్నారండి పిల్లలు. చూస్తున్నారు కదా, వెళ్ళి ఫ్రంట్ లైన్లో కూర్చొని అయితే తింటూ కూడా చూస్తూ ఉన్నారు, ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. తర్వాత వచ్చేసి మీరు ఈ ఫిఫ్టీ ఇయర్స్ గోల్డెన్ జూబ్లీకి అయితే వెళ్ళారా అనేది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పడం అస్సలు మర్చిపోకండి. అండ్ తర్వాత చూసారు కదా, ఇక్కడైతే కేక్ కటింగ్ అయితే జరిగిందనమాట. NBK అనేసి కేక్ అయితే తీసుకొచ్చారు. కేక్ కటింగ్ అయితే బాగా జరిగింది. అండ్ ఇంకో విషయం చెప్పాలి అంటే ఎంతైనా మన ఇండియా చాలా గ్రేట్ అండి. ప్రతిదీ ఇండియాలో ఉన్నంత అంటారు కానీ ఫారెన్లో క్వాలిటీ బాగుంటుంది, టేస్ట్లు బాగుంటాయి అంటారు కానీ నిజం చెప్పాలంటే నన్ను అడిగితే నేనైతే ఇండియానే బెస్ట్ అని చెప్తాను. అంత క్వాలిటీ అంత టేస్ట్ ఇండియాలోనే ఉంటుంది. నాకు ఇక్కడ ఎక్కడా అనిపించలేదు. ఈవెన్ మన బిర్యానీ తీసుకోండి, మనం ఇండియాలో చేసే బిర్యానీకి ఇక్కడ బిర్యానీకి చాలా డిఫరెన్స్ ఉంటుందన్నమాట. లాస్ట్లో ఇక్కడ కొన్ని కాంపిటీషన్స్ జరిగాయి. అక్కడ వచ్చేసి చాక్లెట్ బాక్సులు కూడా ఇచ్చారులే అండి. చూసారు కదా, టూ టీమ్స్గా ఉండింది, వాళ్ళకైతే చాక్లెట్ బాక్సులు అయితే ఇచ్చారు. తర్వాత వచ్చేసి ఇక్కడ పిల్లలు పర్ఫార్మెన్స్ చేసినందుకు వాళ్ళకు కూడా అందరికి ఇచ్చారులేండి, వాళ్ళకి ఒక్కటే కాదు, చాక్లెట్ ప్యాకెట్స్, చాక్లెట్ బాక్సెస్ ఈసారి అయితే ఇవి ఇచ్చారనమాట. పోయినసారి అయితే కూటమి అని పేరు ఉండేది, ఎడలేడ్ అని పేరు ఉండేది అయితే ఇచ్చారు చాక్లెట్స్, డైరీ మిల్క్. ఈసారి అయితే ఇవి ఇచ్చారనమాట. కేక్స్ గురించి చెప్తూ ఉన్నా కదా, మన ఇండియాలో వచ్చేసి నార్మల్గా ఇండియా అంతా కంటే కూడా నేను ఉండేది నెల్లూరు కాబట్టి నెల్లూరులో వచ్చేసి కూల్ కేక్స్ ఉంటాయి కదా, బటర్ స్కాచ్, ఇవైతే చాలా బాగుంటాయి అన్నమాట. టేస్ట్ సూపర్ ఉంటాయి టేస్ట్. నేను ఆస్ట్రేలియా వచ్చినప్పటి నుంచి అలాంటి కేక్ తినాలని చాలా షాప్స్లో, చాలా దగ్గరలో, చాలా బర్త్డే పార్టీస్లో ట్రై చేశాను. ఇక్కడ ఎక్కడ దొరకదు. ఇక్కడ మాత్రం మనకి క్రీమ్ వచ్చేసి విప్పింగ్ క్రీమ్ అయితే ఉండదు, బటర్తో చేసిన క్రీమ్ అయితే ఉంటుంది. టేస్ట్ అస్సలు బాగోదన్నమాట, నాకు అస్సలు నచ్చదు. ఇది జస్ట్ నా ఒపీనియన్ మాత్రమే. ఇక్కడ ఉండే వాళ్ళు ఎవరన్నా చూస్తే మాత్రం నన్ను తిట్టుకోవద్దు, కేకులు బాగుండవా అని. మీరైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అంతకంటే ముందు లైక్ చేయండి. బాయ్.